Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఈరోజు ఆదిలాబాద్లోని యువత శిక్షణా కేంద్రం వైటీసీలో Telangana 32 battalion NCC national cadet corps ఆధ్వర్యంలో combined annual training camp CATC 7 శిక్షణా కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చిన క్యాంప్ కమాండెంట్ కల్నల్ వికాస్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Adilabad, మంచిర్యాల, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్ 4 జిల్లాలకు చెందిన కళాశాల, పాఠశాల విద్యార్థులు 600 మంది క్యాడెట్లు ఈ శిక్షణా శిబిరంలో పాలు పంచుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఇంకా అసోసియేట్ ncc ఆఫీసర్లు, ncc సిబ్బంది పాల్గొంటున్నారు. ఈ శిక్షణా శిబిరం యొక్క ఉద్దేశాన్ని వివరిస్తున్నారు camp commandant colonel Vikas.
CATC camp 7 जो Adilabad में चल रहा है, ये 10 दिन का कैंप है। 14 सितंबर 2024 से स्टार्ट हुआ है और ये 23 सितंबर 2024 को ख़त्म होगा। इस कैंप के दौरान 4 मेजर डिस्ट्रिक्ट से बच्चे आए हुए हैं, जैसे कि Adilabad, निर्मल, मंचेरियल और आसिफाबाद, जिसको हम कुमरम भीम भी बोलते हैं। लगभग 600 बच्चे, 13 से 14 ANOs, 15 से 20 PI staff और करीब उतने ही सिविल स्टाफ इस पूरे कैंप को चलाने में हिस्सेदार लेंगे। मेरे साथ इसमें जो ANO detailed हैं वो हैं कैप्टन जगराम, जो कि मेरी हेल्प करेंगे as a deputy camp commandant for the time being, क्योंकि अभी इधर कोई ऑफिसर नहीं है, नहीं तो जनरली ऑफिसर्स डिटेल होते हैं। ये कैंप एक बहुत ही इंटरेस्टिंग कैंप रहने वाला है। अभी ओपनिंग एड्रेस हुआ, उसके टाइम पे हमने देखा कि कई बच्चे जो हैं, मेजॉरिटी बच्चे यानी कि 99% बच्चे हैं जो फर्स्ट टाइम ये कैंप कर रहे हैं। तो ये उनकी लाइफ टाइम का एक मेजर अचीवमेंट रहता है फर्स्ट कैंप, और इसमें जो चीज़ वो लोग सीखेंगे वो ज़िंदगी भर याद रखेंगे। इस कैंप में जो ncc का मोटो है यूनिटी एंड डिसिप्लिन, उसके ऊपर ज़्यादा से ज़्यादा तवज्जो दी जाएगी ताकि यहाँ से जाएं तो आगे वो हमेशा याद रखें और एक अच्छे सिटीज़न इस कंट्री के बनने में उनको मदद करे, चाहे वो आर्मी में जाएं, चाहे IAS में जाएं, चाहे पुलिस में जाएं, लेकिन हमेशा ये ncc का कैंप उनको एक टर्निंग पॉइंट की तरह काम करेगा।
क्या क्या सिखाते हैं इस कैंप में?
इस कैंप के दौरान मिलिट्री ट्रेनिंग जैसे कि drill, firing, navigation, map reading, judging distance, ये जो है मिलिट्री सब्जेक्ट्स हैं। और उसके अलावा कई सोशल सब्जेक्ट्स जैसे कि drug abuse, tree plantation, blood donation camp और इस तरह की कई चीज़ें जो स्वच्छ भारत अभियान, इस तरह की कई चीज़ें जो टाइम टू टाइम गवर्नमेंट के प्रोग्राम्स हैं उनको इस कैंप के दौरान बताया जाता है। इसके अलावा police, civil administration, railways, in fact Doordarshan और AllIndiaRadio, इनसे भी हम लोगों को सपोर्ट मिलता है, जिसकी मदद से हम लोग ये कैंप में उनको इन चीज़ों के बारे में भी जानकारी देते हैं।
ncc శిక్షణా శిబిరాలు విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో ఎంతో పాత్ర వహిస్తున్నాయంటున్నారు జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల తిరుపెల్లి ncc officer ఉపాధ్యాయుడు నరేందర్.
నేడు 32 Telangana బటాలియన్ ఆధ్వర్యంలో జరిగే ఈ NCC 7th YTC Adilabad క్యాంపుకు 33 మంది పిల్లల్ని తీసుకొని రావడం జరిగింది. NCC యొక్క ముఖ్య ఉద్దేశమే పిల్లల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది దేశానికి కావలసిన మానవ విలువల్ని పెంపొందించడానికి ఏర్పడిన సంస్థ. ఇటువంటి సంస్థలో పనిచేస్తున్నందుకు మాకు గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఈ క్యాంపులో పిల్లలను దేశభక్తితో పాటు వాళ్ళని శారీరకంగా, మానసికంగా ఒక ఉన్నతమైన విలువలుగా, వ్యక్తులుగా తయారు చేయడమే ఈ క్యాంపు యొక్క ఉద్దేశం. దీంట్లో వాళ్ళకు సాహసోతమైన కార్యక్రమాలు కానీ, ఆటల పోటీలు, అదేవిధంగా ఫైరింగ్లో శిక్షణ. ముఖ్యంగా ఒక పిల్లవాడు మొట్టమొదట ఒక 13 సంవత్సరాల వయసులోనే గన్ను పట్టుకుని ఫైరింగ్ చేయడం అనేది అతని జీవితంలో మరపురాని విషయం. అటువంటి ఉత్తమమైన ఒక విలువను అతనికి మానసిక స్థైర్యాన్ని, మానసిక బలాన్ని కలిగజేసంగా ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేపొద్దున ఉత్తమ పౌరుల తర్వాత దేశ రక్షణ కోసం కానీ, దేశం రక్షణలో పాలు పంచుకోవడం కానీ, సమాజంలో ఉన్న రుగ్మతల్ని పారదోలడం కానీ ఇక్కడ విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాడెట్స్ అందరూ కూడా రేపొద్దున సైనికులు కానీ దేశంలోని ఉత్తమమైన సేవలు అందించడానికి వాళ్ళందరూ కూడా సంసిద్ధం చేయడమే NCC యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి NCCలో తప్పకుండా విద్యార్థులందరూ క్యాడెట్స్గా జాయిన్ అయ్యి ఇంకా సేవలు అందిస్తారని చెప్పి మేము ఆశిస్తుంటాం. మేము ఉపాధ్యాయులుగా, ఇటు NCC ఆఫీసర్గా రెండు రకాలుగా సేవలు అందిస్తూ క్యాడెట్స్కు మరియు NCCకి మధ్య వారధిగా పనిచేస్తుంటాం. ఇటువంటి ఏఎన్ఓలు మన Adilabad జిల్లా దాదాపుగా 32 మంది ఏఎన్ఓలు పనిచేస్తుంటారు. ఏఎన్ఓలు అందరూ కూడా కాలేజీలకు సంబంధించి కానీ, స్కూళ్ళకు సంబంధించి కానీ A certificate, B certificate, C certificate ఈ విధంగా 3 సర్టిఫికెట్లు పొంది వాళ్ళు రాబోయే తరాలకు ఉత్తమ భావి భారత పౌరులు తయారయ్యేందుకు ఈ NCC దోహదపడుతుందని చెప్పి తెలియజేసుకుంటారు. జై హింద్.
NCC బాలికల్లో ఆత్మస్థైర్యాన్ని నింపుతుంది అంటున్నారు NCC ఆఫీసర్ రజిత.
ఈ NCC వల్ల పిల్లలందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే జాబ్స్లో కూడా వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. వీళ్ళకి ఆర్మీలో కానీ నేవీలో కానీ, ఇందులో 3 వింగ్స్ ఉంటాయి, army, navy and air force. ఈ వింగ్స్లలో కూడా జాబ్స్లో మంచి ఆపర్చునిటీస్ వీళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ NCC వల్ల గర్ల్స్ క్యాడెట్స్కి అయితే చాలా ఉపయోగం. ఎందుకంటే వాళ్ళు NCCకి వచ్చిన తర్వాత దీనిలో లీడర్షిప్ క్వాలిటీస్, తర్వాత డిసిప్లిన్, తర్వాత యూనిటీ, వీటన్నింటిని కూడా ఈ ట్రైనింగ్లో నేర్చుకుంటారు. అగైన్ వన్ థింగ్ ఏంటంటే దేశభక్తి గురించి పిల్లలకి ఈ ట్రైనింగ్లో చాలా నేర్చుకోవడం జరుగుతుంది. దేశభక్తి పైన చాలా అవగాహన ఏర్పడుతుంది. దేశం గురించి వాళ్ళు సేవ చేయాలనే ఒక మనసులో ఒక భావం అనేది కలుగుతుంది. దేశం గురించి, దేశం మనం ఏం చేయాలా అనేది ఒకటి వాళ్ళు నేర్చుకుంటారు. తర్వాత ఈ NCC యూనిఫామ్ వేసుకోవడంతోనే వాళ్ళలో ఒక ఇది ఏర్పడుతుంది.
వాళ్ళు బయటకు ఎక్కడికి వెళ్ళినా కూడా డేర్గా ఉండగలుగుతారు. ఆడపిల్లలు వాళ్ళు 10 మందికి చెప్పే కెపాసిటీ వాళ్ళలో ఏర్పడుతుంది. ఈ ఎన్సీసీకి వచ్చి ఈ ట్రైనింగ్ తర్వాత బయటకు వెళ్ళి వీళ్ళు క్యాంప్స్ అవి ఇవి చేయడం వల్ల వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు డేర్గా ఉండగలుగుతారు. 10 మందికి వాళ్ళు మోటివేట్ చేయగలుగుతారు. సర్వీస్ చేస్తున్నారు కాబట్టి సొసైటీలో కొన్ని కొన్ని పథకాల గురించి కానీ, తర్వాత సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళు ఇతరులకు అవగాహన కల్పించగలుగుతారు. మెయిన్ పాయింట్స్ అయితే ఈ క్యాడెట్స్ ఇవి నేర్చుకుంటారు. తర్వాత అబ్బాయిలకు కూడా చాలా ఉపయోగకరంగానే ఉంటుంది. వాళ్ళు కూడా ఆర్మీలో పోవాలి, మేము దేశ సేవ చేయాలి అనే వాళ్ళకి మాత్రము ncc చాలా ఉపయోగపడుతుంది. ఏఎన్ఓకి కూడా వీళ్ళకి ఏంటంటే ట్రైనింగ్స్ ఉంటాయి. మేము 3 months W అంటే లేడీస్ అయితే గ్వాలియర్ మధ్యప్రదేశ్ అక్కడ, తర్వాత మేల్ ఏఎన్ఓస్ అయితే కాంపిటీలో వీళ్ళు 3 months DSW వాళ్ళు, JDJW వాళ్ళు 2 months training చేసి వస్తారు. ట్రైనింగ్ చేసి వచ్చిన తర్వాత మేము అక్కడ నేర్చుకునేంత ఇక్కడ పిల్లలకి అవగాహన కల్పించడం జరుగుతుంది. పిఏ స్టాఫ్ కూడా వాళ్ళకి డ్రిల్ ప్రాక్టీస్ అవన్నీ నేర్పిస్తారు. మనకి ఇక్కడ Adilabad లో 32 బెటాలియన్ ఇక్కడ ఉండడము మన ఈ ప్రాంతానికి నిజంగా పిల్లలు కానీ మనం కానీ చాలా అదృష్టవంతులం. ఎందుకంటే బెటాలియన్ వల్ల ఇక్కడ పిల్లలు ఇవన్నీ నేర్చుకోగలుగుతున్నారు కాబట్టి మనకు ఇదొక సంతోషకరమైన విషయమే. ఇంకా ఈ బెటాలియన్కి ఈ పిల్లలకి ఇంకా ఇంకా మనకు ఉపయోగపడాలంటే స్కూల్స్లో కానీ అక్కడ కానీ యూనిట్స్ ఇంకా రేజ్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించడము ఎంతో అవసరం. Thank you.
ఈ శిక్షణా శిబిరంలో పాల్గొంటున్న కొంతమంది ncc క్యాడెట్ల అభిప్రాయాలు.
నా పేరు సంతోష్, నేను జీడీసీ మంచిర్యాల నుంచి వచ్చినాను. ప్రజెంట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నేను ncc చేయబట్టి 3 years అవుతుంది. ఏ సర్టిఫికేట్, బి సర్టిఫికేట్, ఇప్పుడు ప్రజెంట్ సి సర్టిఫికేట్ చేస్తున్నాను. ncc చేయడానికి కారణం ఏంటంటే దీంట్లో నుంచి మనం యూనిట్ అండ్ డిసిప్లిన్ నేర్చుకుంటాం దీని ద్వారా. అలానే ఒక నార్మల్ మనకి సోల్జర్కి ఉన్న డిఫరెన్స్ ఏందో మనం దీంట్లో తెలుసుకుంటాము. సో దీన్ని చేయడం వల్ల చాలా కారణాలు ఉన్నాయి. మెయిన్ రీజన్ వచ్చేసి మన సెల్ఫ్ మనం మోటివేట్ చేసుకోవడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది దీంట్లో. మళ్ళీ ncc వల్ల యూజెస్ ఏంటంటే దీంట్లో నుంచి వెళ్ళి మనము డిఫెన్స్లోకి పోయినా కానీ స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటే స్పెషల్ కోటా ఉంటుంది. సో దీని ద్వారా మనకు ఇట్లానే చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఎన్నో క్యాంప్ ఇది?
ఇది నాది వచ్చేసి ఇది నా 5th camp. నేను ఆర్మీ అటాచ్మెంట్ క్యాంపు 2 సార్లు చేశాను. ఒకటి 14th Dogra Hyderabad మెహదీపట్నంలో చేశాను. ఇంకొకటి 17th Dogra same మెహదీపట్నంలోనే చేశాను. ప్రజెంట్ ఇక్కడ Adilabad లోనే CITC 4 చేశాను, CITC 2 చేశాను, ప్రజెంట్ CITC 7 కూడా చేస్తున్నాను.
ఎట్లా ఉన్నది ఇక్కడ వాతావరణం కానీ?
వాతావరణం వచ్చేసి చాలా బాగున్నది. సో మనకు ఉన్న పిఏ స్టాఫ్ కానీ ఉన్న present lieutenant colonel Vikas sir గారు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. ప్రతి ఒక్కటి అరేంజ్మెంట్స్ అనేది పక్కా క్లియర్గా చేస్తున్నారు.
నా పేరు కే అంబాదాస్, మాది GDC Nirmal college, government degree college, 32 battalion. నేను ఇది 4వ క్యాంప్ నాది. ఇది క్యాంప్లో జాయిన్ కావడానికి కారణం ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు డిసిప్లిన్ అనేది తెలుస్తుంది, యూనిటీ అండ్ డిసిప్లిన్, క్రమశిక్షణ అనేది దీనివల్లనే తెలుస్తుంది. క్యాంప్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది, క్యాంపులు చేసే అనేది ఏంటంటే ఎక్కువ మనం ఒక ఏదైనా సరే ఒక ఉద్యోగం పొందడానికైనా దేనికైనా సరే ఇప్పటి సందే మనకు మా సాబ్జీలు అన్నట్టు ఆర్మీ వాళ్ళు ఉంటారు సార్లు, వాళ్ళు మనకి ఇప్పటి సందే శిక్షణ అనేది చెప్తారు. ప్లస్ ఎట్లుంటాయి, ప్లస్ పాయింట్స్ ఏముంటాయి, జాబ్ రావాలంటే ఎంత కష్టపడాలి ఏమనేది ఇప్పటి నుంచి క్యాంప్లలో ఫైరింగ్ ఉంటుంది, ఫుడ్డు, రిఫ్రెష్మెంటు, టీ బ్రేక్స్ అన్నీ ఉంటాయి. ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఇక్కడ క్యాంప్లలో కలుస్తారు కాబట్టి ఇంతమంది దగ్గర దగ్గర 400 నుంచి 500 మెంబర్స్ దాకా మీట్ అవుతారు, అందరు కలుస్తారు. ఫ్రెండ్స్, స్నేహితులు అనేది చాలామంది, అంటే చాలా క్యాంప్ అనేది మాత్రం చాలా ఆనందంగా ఎక్కడ దూరం దూరం నుంచి వచ్చి ఈ క్యాంప్లలోనే కలుస్తారు. ఫస్ట్ ఇది నాది నాలుగో క్యాంప్.
ఎట్లా అనిపిస్తుంది Adilabad?
నాకు Adilabad అయితే చాలా బాగుంది ఈ క్యాంప్ అయితే. ఈ క్యాంప్ని మేమైతే జీవితంలో ఎప్పుడు మర్చిపోలేము.
पहले सभी को मेरा नमस्कार। मेरा नाम कैडेट जी चंदा और मैं एक ncc cadet हूँ। I am belong from Indravelli. और ncc cadet बनने के लिए एक मोटिवेशन की ज़रूरत बनना और अपना गोल मीन्स उसको सक्सेस पाने के लिए ncc एक तरीका है। ncc करने से हम कुछ भी पा सकते हैं, अपना कैरेक्टर इम्प्रूवमेंट कर सकते हैं, अच्छे से डिसिप्लिन में रह सकते हैं और अपने गोल के लिए एक रास्ता है। जैसे आप डिफेंस में ज्वाइन होना चाहते हो तो एक ncc में एक तरीका है वो, तो उसमें डिफेंस में navy, air force and arm force, इसे हम कर सकते हैं। और इसमें सर्टिफिकेट्स रहते हैं, इसके सर्टिफिकेट से हम है ना एडवांटेज पा सकते हैं किसी भी जॉब के लिए, इवन दो गवर्नमेंट जॉब ही क्यों ना हो। इसमें सर्टिफिकेट्स होते हैं ए और बी और C. C is the most important certificate for every cadet.
आप कितने कैंप्स किए?
अभी तक हाँ, मेरा ये तीसरा कैंप है। ATC 2 and ATC 6 camp की है। अब ये CATC 7 camp कर रही हूँ।
कैसा लग रहा है Adilabad में ये कैंप कर रहे हैं Adilabad?
ये कैंप करके हमको बहुत अच्छा लग रहा है और इसमें है ना हम सीनियर ऑफिसर में है।
జై హింద్. నా పేరు కామ్లే రాణి. నేను ఇంద్రవెల్లి మండలం నుంచి వచ్చినాను. నేను బాగా ప్రౌడ్ ఫీల్ చేసిన ncc cadet అని. నేను nccలో జాయిన్ అప్పటి నుంచి నాకు ధైర్యం, డిసిప్లిన్ అన్నీ నేర్చుకున్నాను. బాగా వెరైటీస్ దీంట్లో బాగా అడ్వెంచర్ యాక్టివిటీస్ ఉంటాయి, క్యాంప్స్ ఉంటాయి. మరి వేరే వేరే స్టేట్స్కి వెళ్ళొచ్చు మనం క్యాంప్స్ల ద్వారా. మరి దాంట్లో క్యాంప్స్లో కూడా టైప్స్ వస్తాయి, TSC, trekking camp, దాంట్లో మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది. కల్చరల్ ప్రోగ్రామ్ కూడా మనం ఆర్డీసీ పోవచ్చు, మోదీతో కూడా కలవచ్చు. మరి ncc సి సర్టిఫికేట్ ఉంటే మనం ఏ జాబ్కైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ ncc వాళ్ళకే ఇస్తారు. కాబట్టి ncc చేసి ఉండాలా. నేను చేస్తున్నా కాబట్టి నేను ప్రౌడ్ ఫీల్ చేస్తున్నా.
నీకు ఇది ఎన్నో క్యాంపు, ఎన్ని క్యాంపులు పూర్తి చేసినావు ఇప్పటి వరకు?
3, ఇది 4వ.
ఎట్లా అనిపిస్తుంది Adilabad?
బాగా మంచిగా అనిపిస్తుంది. ncc తీసుకున్నప్పుడు నా పైన నేను ప్రౌడ్ ఫీల్ అవుతుంది.
ఏం కావాలనుకుంటున్నావు అసలు, నీ లక్ష్యం ఏమిటి?
డిఫెన్స్లో ఆర్మీ.
ఈ శిక్షణా శిబిరంలో క్యాడెట్లకు దేశభక్తి, ఐక్యత, ఆర్మీ శిక్షణ, navigation, drill, firing, map reading వంటి అంశాల్లో 10 రోజుల పాటు శిక్షణ ఇస్తారు. ఈ శిక్షణా కార్యక్రమం ఈ నెల 23వ తేదీ వరకు కొనసాగుతుంది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.